రుణమాఫీ చూస్తే అట్లున్నది. ఏదైనా ఒక్క స్కీమ్ అని ఉన్నదా? ఇప్పుడు వెనకట మున్సిపాలిటీలో దోమలు వస్తే నేను ఫాగింగ్ చేపిస్తుంటే, ఏదా పొగ కొడుతురు దోమల కోసం. ఇప్పుడు అది కూడా బంద్ అయింది. ఫాగింగ్ ఉన్నదా? ఫాగింగ్ లేదు, కానీ ఫ్రాడింగ్ మాత్రం ఉన్నది. సమ్ అదేమో స్కాము, ఏదరాబై క్యాలెండర్, జాబ్ క్యాలెండర్ లేదు కానీ స్కామ్ క్యాలెండర్. నెలకొక స్కామ్ చేస్తుండు రేవంత్ రెడ్డి. జాబ్ క్యాలెండర్ పిల్లలకు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా, నెల నెల ఇస్తా అన్నాడు. నెల నెల జాబ్ క్యాలెండర్ రాలేదు కానీ స్కామ్ క్యాలెండర్ మాత్రం ఇచ్చిండబ్బా రేవంత్ రెడ్డి. జనవరి నెలలో సివిల్ సప్లైస్ కుంభకోణం, ఫిబ్రవరి నెలలో ఫ్లైయాష్ కుంభకోణం, మార్చిలో ఇసుక కుంభకోణం, ఏప్రిల్లో ఆర్టీసీ కుంభకోణం, మేలో అమృత్ టెండర్ల కుంభకోణం, జూన్లో ఫోర్త్ సిటీ కుంభకోణం, జూలైలో లగచర్ల కుంభకోణం, ఆగస్టులో పీజీ మెడికల్ కుంభకోణం, సెప్టెంబర్లో పారిశ్రామిక భూములు హిల్ టీపీ కుంభకోణం, అక్టోబర్లో విద్యుత్ కుంభకోణం, నవంబర్లో సింగరేణి కుంభకోణం, డిసెంబర్లో సీఎం కేఎల్ఎస్ఆర్ అంటే ఆరు గ్యారెంటీలు ఇస్తారు మనకు చెప్పింది కదా, ఆరు గ్యారెంటీలు ఇయ్యలే కానీ ఆయన బినామీ కంపెనీకి ఆరు వేల కోట్ల టెండర్లు మాత్రం కట్టబెట్టిండు రేవంత్ రెడ్డి. ఇగో గిదా నువ్వు చేసేది, దీనికోసమా నువ్వు ముఖ్యమంత్రి అయింది? ఏవి ఆరు గ్యారెంటీలు? దాని గురించి మాట్లాడే ముఖం లేదు. అందుకే నేను ఎందుకు ఎందుకు నేను మీకు గుర్తు చేస్తున్నా అంటే ఈ ఎన్నిక మీకు ముఖ్యమైంది అన్న. నేను నేనేం కొత్తగా ఎమ్మెల్యే అయ్యేది లేదు, ప్రభాకర్ అన్న అయ్యేది లేదు, కేసీఆర్ ఏమి ఎక్కేది లేదు, రేవంత్ రెడ్డి దిగిపోయేది లేదు. కానీ రేవంత్ రెడ్డికి సురుకు పెట్టాలి. రేవంత్ రెడ్డి బిడ్డ, నువ్వు అవ్వ తాతలకు నాలుగు వేలు ఇస్తాని మోసం చేసినావు, అక్క చెల్లెళ్లకు రెండు వేలు ఐదు వందలు ఇస్తాని మోసం చేసినావు. అందుకే దుబ్బాకలో నిన్ను గుద్దుడు గుద్దుతే ఈ నీకు దిమ్మ తిరగాలి. నేను రేపు పొద్దున అసెంబ్లీలో అడగద్దా రేవంత్ రెడ్డిని? ఏమని అడగాలి? ఇగో దుబ్బాకలో నువ్వు నాలుగు వేలు ఇయ్యలేదు కనుక, నువ్వు తులం బంగారం ఇయ్యలేదు కనుక, నువ్వు కేసీఆర్ కిట్టు బంద్ చేసినావు గనక దుబ్బాకలో అందరు కలిసి నిన్ను చీరి చింతగట్టిను రేవంత్ రెడ్డి, ఇప్పుడన్నా ఈరాబయ్యి అంట అనద్దా? ఇది మీకోసం ఈ ఎన్నిక, ఈ ఎన్నిక మీకు ముఖ్యం. లేకపోతే ఏమంటాడు రేవంత్ రెడ్డి, నేను నాలుగు వేలు ఎగబెట్టినా, ఇరవై ఐదు వందలు ఎగబెట్టినా, ఉద్యోగాలు ఎగబెట్టినా, ఫీజు రియంబర్స్మెంట్ ఎగబెట్టినా, రెండు సార్లు రైతు బంధు గోసిపారేసినా, అయినా నాకే ఓటేసింది, ఇచ్చేదే లేదు పో హరీష్ రావు కూర్చో అంటాడు. అనడా? అవన్నీ మనకు రావాలంటే ఆయనకు సురుకు పుట్టాలనా వద్దా? ఆయనకు తెలిసి రావాలనా వద్దా? మోసం చేసిన వాడికి బుద్ధి చెప్పాలనా వద్దా? ఇంకో మాట అంటున్నా, ఇప్పుడు రెండున్నర ఏండ్లైంది ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి. రెండున్నర ఏండ్లలో దుబ్బాక లేదని ఒక్క పని చెప్తారా వాళ్ళు చేసింది? ఒక్క పని. ఇప్పుడు ఆ బస్ స్టాండ్ ఎవరు కట్టిండ్రు? ఈ దుకాణం ఎవరు కట్టిండ్రు? ఏదన్నా చూడు, ఫైర్ స్టేషన్ ఎవరు తెచ్చిండ్రు? డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఎవరు కట్టిండ్రు?
ఆ స్కూలు కేసీఆర్ స్కూల్ ఎవరు కట్టిండ్రు? దుబ్బాకల రోడ్లు ఎవరు చేసిండ్రు? ఈ సర్కిల్లు డెవలప్ చేసింది ఎవరు? అసలు ఏమన్నా ఒక్క పని రెండున్నరేళ్లలో కాంగ్రెస్ వాళ్ళు చేసిన పని ఒక్కటన్నా చూపిస్తారా దుబ్బాకల? ఒక్కటన్నా చూపిస్తారా రెండున్నర ఏళ్ళల్లో? ఇక బీజేపీ వాళ్ళు వస్తారు, వాళ్ళు ఏమన్నా చేసిండ్రా? బీజేపీ వాళ్ళు ఏమన్నా చేసిండ్రా? ఇద్దరు ఒకటే. ఆయన హైదరాబాద్లో కరుస్తాడు, ఈయన ఈ దుబ్బాకలో కరుస్తాడు. బీజేపీ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు తిట్టుడే తిట్టుడు, తిట్టుడు తప్ప చేసుడు ఏమన్నా ఉన్నది అసలే? నేను ఒక మాట అంట, ఇప్పుడు కేసీ ఇలా మా అవ్వ బుక్క తింటుందంటే కేసీఆర్ ఇచ్చిన రెండు వేలా కాదా? మా బీడీలు చేసే చెల్లెకింత ఆసరైందంటే కేసీఆర్ ఇచ్చిన రెండు వేలా కాదా? మరి కాంగ్రెస్ వాడు వచ్చి నాలుగు వేలు ఇస్తే మా అవ్వ బతుకుతుంది, కానీ కేసీఆర్ను తిడితే నా అవ్వ బతుకుతుందా? నా అవ్వకు నాలుగు వేలు కావాలి, కేసీఆర్ను తిట్టుడెందుకు? నీళ్ళ నీళ్ళు ఎట్లా వాడు వాని అయ్యా జాగిరా. మా తమ్ముడు కిషన్ రెడ్డి అంటుండు, అన్న కాలువలో నీళ్ళు ఎత్తలేవి అంటుండు. కాళేశ్వరం కట్టింది కేసీఆర్, కాలువ తవ్వింది కేసీఆర్. నువ్వు నీళ్ళు ఇవ్వకపోతే నేను కొత్త ప్రభాకర్ రెడ్డి పోతాం, బరాబర్ గేట్ ఎత్తుతాం, నీళ్లు తెస్తాం. వాడెవడు నీళ్ళు ఇయ్యకుండా ఆపేది? డబుల్ బెడ్రూమ్ ఇళ్ళకు పట్టాలి, వాని అయ్య జాగిరా. డబుల్ బెడ్రూమ్లో జాగా తీసుకున్నది, ఇండ్లు కట్టించింది మా రామలింగన్న, ఇచ్చింది మా కొత్త ప్రభాకర్ అన్న. వాడే వాడు మీ తెరువు వస్తాడా ఏమి? బరాబర్ పట్టాలు నేను ఇప్పిస్తా కదా. కాంగ్రెస్ వానికి కల్లా ఉన్నా అది. ఆడ మా ప్రభాకర్ అని చెప్పిండు, నేను మోరీలు కొన్ని తిప్పలున్నాయి అన్న అన్నాడు. తప్పకుండా అవన్నీ చేయించే బాధ్యత కూడా మేము తీసుకుంటాము అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. ఇకపోతే మీరు ఇంకా ఆలోచించండి.